హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck five of wands. కొట్లాటలు జరుగుతున్నాయండి మీ పర్సన్ లైఫ్లో, కొట్లాటలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఏమేం కార్డ్స్ వచ్చాయో చూద్దాం. The star card వచ్చేసిందండి. న్యూ లైఫ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. టూ ఆఫ్ కప్స్ వచ్చింది. The hermit, queen of wands, seven of pentacle, three of pentacle, seven of cups, say sorry eight of cups అండి, nine of pentacle, seven of swords, six of wands. ఇవైతే కార్డ్స్ వచ్చాయండి. పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన వారు అక్కడ ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ అయితే బాగాలేదు. తన హెల్త్ కూడా ప్రాబ్లంగా ఉంది. అక్కడ కూడా గొడవలు కొట్లాటలు అనేటివి జరుగుతూ ఉన్నవి. న్యూ బిగినింగ్ మీతోటి స్టార్ట్ చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలా మీకు ఆఫర్ చేయాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి ఒక బ్రైట్ ఫ్యూచర్ అనేది ఇప్పుడు వారు ప్రజెంట్ అయితే ఎక్స్ప్రె ఎక్స్పెక్ట్ అనేది చేస్తూ ఉన్నారు. తన లవ్ అంతా లోపల దాచిపెట్టుకున్నదంతా కూడా మీకైతే ఎక్స్ప్రెస్ చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి అయితే ఇలా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. వారైతే మీ పర్సన్ని చాలా బాధ అయితే పెడుతూ ఉన్నారంట థర్డ్ పార్టీ వారు. దానివల్ల కూడా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. తనకు డబ్బు అనేది సఫిషియెంట్గా లేదు. తను ఎంత వర్క్ చేసినా కూడా తనకు సరిపడిన డబ్బా అయితే అది కూడగట్టడం అనేది లేదు. వారు థర్డ్ పార్టీ వారు ఎక్స్పెక్ట్ చేసిన లవ్ అనే డబ్బు అనేది డబ్బు అయినా లవ్ కేర్ ఎమోషన్ అయినా కూడా మీ పర్సన్ అయితే వారికి ఇవ్వలేకపోతూ ఉన్నారు. అందరు అందువల్ల వారిద్దరి మధ్యలో అయితే చాలా డిస్ట్రిబ్యూషన్స్ అనేటివి అయితే ఏర్పడ్డాయి.
ఏర్పడడం వల్ల వారైతే ఒకరికొకరు పెంటికల్ కోసం తగులాడుకోవడం అయితే జరుగుతూ ఉంది. అందువల్ల మీ పర్సన్ అయితే ఇలా మూవ్ ఆన్ కావాలని అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. వారైతే ప్రజెంట్ అయితే బాధపడుతూ ఉన్నారు. మీ ప్యూర్ మదర్ లవ్ ఎమోషన్ కేర్ని అయితే కాదని అనుకున్నందుకు మీ పర్సన్ అయితే చాలా బాధపడడం అయితే జరుగుతూ ఉంది ప్రజెంట్ అయితే. ఇప్పుడు వారైతే మీ నుంచి అయితే చాలా లవ్ కేర్ ఎమోషన్ అనేది అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. గతంలో మాదిరిగా మీ దగ్గర నుంచి ఏమేమైతే మిస్ అయ్యాయో అవన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేయడం అనేది అయితే జరుగుతూ ఉంది. తనైతే గతంలో మీ లైఫ్లో ఉంటూ థర్డ్ పార్టీ లైఫ్లో కూడా ఉండడము, మీకు తెలియకుండా గేమ్స్ ఆడడం అయితే చేశారు. వారి లైఫ్లోకి మీ లైఫ్లోకి ఓ ఇద్దరిని ఇద్దరిని మెయింటైన్ చేస్తూ ఇలా ఒక చీటర్ ఎనర్జీలో అయితే ఉండే పర్సను. కానీ తన చీటింగ్ వల్లనే తనకి ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఏర్పడిందని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి, మీతోటి న్యూ బిగినింగ్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందంటే లిబ్రా, మిథున, కుంభ, క్యాన్సర్, వృచ్చిక, మీన, వృషభ, కన్య, మకర, మకర రాశి వారికి, మేషరాశి వారికి, సింహరాశి వారికి, ధనస్సు రాశి వారికి ఈ రీడింగ్ ఎక్కువగా రెజనేట్ అవుతుందండి. ఇది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న పర్సన్కి అయితే రెజనేట్ అవుతుంది. మీ పర్సన్ హెల్త్ అయితే బాగాలేదండి. ఇది ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుండి ఫార్టీ ఎయిట్ మధ్యలో ఉన్న పర్సన్స్ ఎక్కువగా కనబడుతూ ఉన్నారు. వారి మధ్య వారైతే మిమ్మల్ని మీతోటి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయిన సిచ్యువేషన్ లేదా గొడవ పెట్టుకున్న రోజైతే ఒక గురువారం అయితే కనబడుతూ ఉందండి. ఇలాంటి రోజులలో మీకు ఆ డేట్ ఏమో ఒక ఫిఫ్టీన్ అలా చూపిస్తుంది, మంత్ ఏమో మేబీ ఒక మార్చి అలా అయితే కనబడుతుందండి. ఈ డేటు ఈ మంత్లో ఎక్కువగా గొడవ పెట్టుకున్న వాళ్ళైతే కనబడుతూ ఉన్నారు. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయితేనే తీసుకోండి. ఇలా అయితే చూపిస్తుంది. ప్రజెంట్ అయితే మీ పర్సన్ అయితే మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ థర్డ్ పార్టీని సాటిస్ఫై అనేది చేయలేకపోతూ ఉన్నారు. దానివల్ల వారు మీ పర్సన్ దృష్టిలో మీ పర్సన్ ఏమో ఒక బానిస, వారేమో ఒక అథారిటీ ఫిగర్ అన్నమాట. అలాంటి వారు కావడం వల్ల మీ పర్సను చాలా ఎంపరర్ క్వాలిటీస్ ఉన్న పర్సన్, ఈగోయిస్టిక్ పర్సను. అందువల్ల వారు ఒకరికొకరికి ఆలోచనలు అయితే మ్యాచ్ కావడం లేదు. అందువల్ల ఇద్దరు కూడా తగులాటలు అనేటివి అవుతూ ఉన్నాయి. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే రాబోతూ ఉన్నారు. ఇది కొందరికైతే ఒక ఎయిట్ మంత్స్ అయితే చూపిస్తుందండి. అంటే ఇది డిసెంబర్ కాబట్టి మేబీ ఒక జూలై మంత్లో వా మీ పర్సన్ అంటే ఈ లోపు మీకైతే మీ పర్సన్ నుండి ఒక కాల్ ఆర్ మెసేజ్ అయితే రాబోతూ ఉంది. మీకు ఏంజిల్స్ నెంబరు కనబడిన త్రిబుల్ వన్ లేదా triple six triple eight numbers అయితే ఎక్కువగా కనబడినట్లయితే మీ పర్సన్ నుంచి మీకైతే పాజిటివ్ వైబ్స్ అయితే రాబోతూ ఉన్నాయని అర్థం. మీకు కలర్స్ కూడా ఒకే కలరు ఊరికే కనబడడం, పదే పదే మీరు చూడొద్దనుకున్నా, మీకు ఎలాంటి సంబంధం లేకున్నా, మీరు వేసుకున్న డ్రెస్ కలర్ అయినా లేకపోతే మీరు అలాంటి కలర్స్ తోటి అదర్ పర్సన్ని పదే పదే తరచుగా కనబడిన మీ లైఫ్లో అయితే పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతూ ఉన్నవి. అదే ఒక గ్రీన్ కలర్ కనబడింది అనుకోండి, మీకైతే కంపల్సరీ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఒకవేళ బ్లూ కలరు కనబడితే మీరు ఉన్న సిచ్యువేషన్ని మీరైతే త్వరగా హీల్ అనేది చేసి మీ ఫ్యూచర్ని చాలా బ్రైట్గా మార్చుకోబోతూ ఉన్నారు తెలివిగా. అంటే మిమ్మల్ని ఎంతమంది వెనక్కి లాగాలని చూసినా కానీ అంతే ఫోర్స్ ఎంబడి మీరైతే ముందుకు వెళ్ళడం అనేది అయితే జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే కనబడుతూ ఉన్నాయండి. మీ పర్సన్ తోటి మీకైతే రీయూనియన్ అయితే ఉంది. ఈ రీడింగ్ అయితే ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి ఉందో చూద్దామండి. లెటర్ వైజ్గా కూడా చెప్తాను. జెడ్ లెటర్ వారికి అండి, ఎం లెటర్ వాళ్ళకి, ఎల్ లెటర్ వాళ్ళకి, టీ లెటర్ వాళ్ళకి, ఎఫ్ లెటర్ వాళ్ళకి, వి లెటర్ వాళ్ళకి, you letter వాళ్ళకి, ఏ లెటర్ వాళ్ళకి, ఎస్ లెటర్ వాళ్ళకి, క్యూ లెటర్ వాళ్ళకి, I letter వాళ్ళకి, ఆర్ లెటర్ వాళ్ళకి, జే లెటర్ వాళ్ళకి, జీ లెటర్ వాళ్ళకి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ అయితే అవుతుందండి. మీ పర్సన్ అయితే మళ్ళీ మీతోటి రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ అనేది చేస్తూ ఉన్నారు. వారి ఆలోచనలు కూడా గతంలో మాదిరిగా అయితే లేవండి. ఇంకా ఏమంటూ ఉన్నారు, వీటిలో నుంచి కూడా ఒక త్రీ కార్డ్స్ అయితే తీస్తానండి. ఫైండ్ సంథింగ్ పాజిటివ్ టుడే అంటున్నారు. మీరు పాజిటివ్గా ఆలోచించడ ఆలోచించండి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. What you feel matters అంటూ ఉన్నారు. మీ ఫీలింగ్స్ అంటే మీరు తన పైన ఉన్న ఫీలింగ్స్ యొక్క మ్యాటర్ ఏంటి అని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. You are my sunshine అని అంటూ ఉన్నారు. మీరు తన యొక్క అందమైన రాజు, కలల రాణి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇలా అయితే వచ్చేసాయండి కార్డ్స్ అయితే. మీ పర్సన్ అయితే మీతోటి అయితే రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ అనేది చేస్తూ ఉన్నారు. ఇంకా థర్డ్ పార్టీ కూడా ఏ ఏమేమో ఉన్నవి థర్డ్ పార్టీకి మీ పర్సన్ పైన ఎమోషన్స్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. థర్డ్ పార్టీకి కూడా థర్డ్ పార్టీ ఫీలింగ్స్ మీ పర్సన్ పైన ఎలా ఉన్నాయి.
థర్డ్ పార్టీ వారు కూడా న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. అంటే మీ పర్సన్ని వారు వదిలేస్తారు. వారు కూడా బాధపడుతూ ఉన్నారు మీ పర్సన్ వల్ల. వారైతే పెంటికల్ కోసం అదర్ లైఫ్ అనేది చూజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ అయితే పక్కన పెట్టేస్తూ ఉన్నారు. వారికి కూడా మల్టీ రిలేషన్స్ అనేటివి చాలా ఉన్నవి. అందువల్ల వారు అదర్ లస్ట్ఫుల్ ఫీలింగ్స్ ఉన్న పర్సన్ని చూజ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ అయితే వారైతే లీవ్ చేయబోతూ ఉన్నారండి. మీ పర్సన్ వారికి కూడా చాలా ఇబ్బందిగా అనేది ఉంది మీ పర్సన్ వల్లనైనా, మీ పర్సన్ తోటి రిలేషన్షిప్ అంతగా అయితే వారికి కూడా నచ్చడం లేదండి. వారు కూడా స్ట్రెంగ్త్ అనేది కూడగట్టుకుంటూ ఉన్నారు. ఈ రిలేషన్ అనేది ఎలా ఎండ్ చేయాలని వారు కూడా జస్టిస్ అనేది అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఇలా ఒకరికొకరు నచ్చకపోవడం, అక్కడ నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి ఏర్పడడం వల్ల కూడా మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ కూడా ఒక నెగిటివ్ నెగిటివిటీ నుండి పాజిటివిటీగా చేంజ్ కావడం అయితే జరిగిందండి. ఇలా అయితే కార్డ్స్ అయితే వచ్చాయి. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే త్వరగా రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. పెండులం గారిని కూడా అడుగుదామండి. మీరు ఏదైనా ఒక కోరిక కోరుకోండి. మీరు అనుకున్న కోరిక అయితే నెరవేరాలి, పాజిటివ్గా ఉండాలి. అది ఇతరులకు ఎవరికి అన్యాయం చేసే విధంగా అయితే ఉండకూడదు. యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క కోరిక అయితే మీరు వ్యూవర్స్ యొక్క కోరిక నెరవేరాలి. వారి పర్సన్ కూడా పాజిటివ్గా హీల్ కావడం అనేది జరగాలి, పాజిటివ్గా రావాలి. వారి కోరిక అయితే నెరవేరుతుందా నెరవేరదా? మీరు ఏం చూపిస్తారు వారికి? ఎస్ చెప్తారా, నో చెప్తారా, పాసిబిలిటీ చెప్తారా, చెక్ అగైన్ చెప్తారా, ఏం చెప్తారు యూనివర్స్? చెక్ అగైన్ అని వస్తుందండి. వన్స్ అగైన్ యూనివర్స్ మీరు ఏం చెప్తారు కలెక్టివ్కి? వారి కోరిక నెరవేరబోతుందా? మంచి కోరిక కోరుకోండి కోరుకోండి. ఎస్ రావాలి, ఎస్ రావాలి. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. పాసిబిలిటీ చూపిస్తుందండి. మీ కోరిక అయితే నెరవేరే అవకాశం అయితే ఉందని యూనివర్స్ అయితే వైబ్స్ అయితే చూపిస్తూ ఉందండి. రీడింగ్ అయితే ఇలా వచ్చేసింది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీ రీడింగ్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేకపోతే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ లాగా స్వీకరించండి. Thank you all of you. Bye, see you అండి.